హరే కృష్ణ. పవిత్ర ఏకాదశి. సహజంగా అన్ని ఏకాదశులు కూడా చాలా పవిత్రమైనటివి. అన్ని ఏకాదశుల్లో కూడా మనం ధాన్యాలు తీసుకోకూడదు. సాధ్యమైనంత వరకు మనము వాటర్తోనే ఉండగలిగితే బెస్ట్. అలా వాటర్తో ఉండలేనప్పుడు ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఇంకా అవి కూడా ఉండలేకపోయినప్పుడు పొటాటోస్ కానీ ఇలా కొన్ని కూరగాయలు మనము నెయ్యిలో కానీ లేదా వేరుశెనగ నూనెలో కానీ మనం వేయించి తీసుకోవచ్చు. కానీ ధాన్యాలకు సంబంధించినటువంటి ఏ నూనె కూడా వాడకూడదు. హరే కృష్ణ. మనకు సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. అధిక మాసంలో 2, మొత్తం కలుపుకొని 26 ఏకాదశులు ఉన్నాయి. ఈ అధిక మాసం ఏకాదశులు అనేటివి మనకు 3 సంవత్సరాలకు తర్వాత ఒకసారి వస్తూ ఉంటాయి. ఈ ఏకాదశి లిస్ట్ అనేది ఇలా ఉంది. పూర్తి వివరాలు ఇంతకుముందు కూడా తెలుసుకున్నాం మనం వీటి గురించి. ఇప్పుడు ఈరోజు మనం పవిత్ర ఏకాదశి గురించి తెలుసుకున్నాం. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పేరు పవిత్ర ఏకాదశి. ఈ పవిత్ర ఏకాదశి యొక్క వృత్తాంతాన్ని కృష్ణ భగవాన్ నుంచి ధర్మరాజు తెలుసుకుంటాడు. వాళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి సంవాదం అనేది భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడి ఉంది. ధర్మరాజు అడుగుతాడనమాట, శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి, దాని మహత్యం ఏమిటి, నాకు వివరంగా దయతో వివరించండి అనేసి అడిగినప్పుడు కృష్ణ భగవానుడు, ధర్మరాజా, నీవడిగినటువంటి ఈ వివేకపూర్ణమైనటువంటి ప్రశ్న నిజానికి అందరికీ ఎంతో లాభదాయకమైనది. సమస్త పాపాలు నశింపజేసేటువంటి పవిత్ర ఏకాదశి గురించి శ్రద్ధగా విను. ఈ ఏకాదశి మహత్యాన్ని వినడం చేతనే వాజపేయ యజ్ఞం చేసినంత ఫలితం వస్తుంది. ఈ వృత్తాంతాన్ని వివరించడానికి ఇప్పుడు ఒక పురాణమైనటువంటి కథ నేను నీకు తెలియజేస్తాను, ఆ కథను విను అని చెప్పేసి చెప్తాడనమాట భగవంతుడు. ద్వాపరయుగ ఆరంభంలో మహిష్మతీపుర రాజ్యమును మహీజిత్తు అని అతను పరిపాలిస్తూ ఉంటాడు. ఆ రాజుకు సంతానం లేదు అనమాట. ఆ సంతానం లేని బాధ వల్ల సరిగా రాజ్యాన్ని కూడా మనస్ఫూర్తిగా పరిపాలించలేకపోతున్నాడు. సంతానహీనుడైన వారికి ఇహపరాల్లో సుఖముండదు అని మనం తెలుసుకుంటున్నాం. ఇలా ఇతనికి చాలా కాలం నుండి పిల్లలు లేని దానివల్ల తనకు సంతాన ప్రాప్తి కోసమై ప్రజలను, బ్రాహ్మణుల్ని ఒక సభలాగా ఏర్పరిచి వాళ్ళందరితో ఉద్దేశించి ఇలా చెప్తాడనమాట. ఏమని? నేను ఈ జన్మలో ఎటువంటి పాపకార్యం చేయలేదు, అధర్మయుతమైనటువంటి ధనాన్ని నేను ఖజానాలో నింపలేదు, అంటే అధర్మంగా నేను ఎటువంటి సంపాదన చేయలేదు, బ్రాహ్మణుల సంపత్తిని కానీ దేవతల సంపత్తిని కానీ నేను కొలగొట్టలేదు, రాజధర్మం ప్రకారం ఈ ప్రపంచాన్నంతా కూడా జయించాను, మిమ్మల్ని అందరినీ కూడా కన్నబిడ్డల్లాగా చూసుకుంటున్నా. ధర్మ పరిపాలనలో సోదర బంధు పక్షపాతం లేకుండా తప్పు చేసిన వారందరికీ కూడా శిక్ష విధిస్తాను. సౌమ్యుడు పుణ్యాత్ముడైతే శత్రువు అయినా సరే అతన్ని గౌరవిస్తూ ఉంటా. ఓ బ్రాహ్మణులారా, ఈ ప్రకారం ధర్మ మార్గంలో నడిచినప్పటికీ సంతాన ప్రాప్తి లేకపోవడానికి కారణం ఏంటో తెలియచేయండి అని అడుగుతాడు. ఆ రాజు యొక్క బాధను, ఆయన యొక్క విన్నపాన్ని మన్నించి బ్రాహ్మణులు ఎక్కడ త్రికాల జ్ఞానులు ఉంటారో వారి కోసం వెతికితే, ఎందుకంటే వాళ్ళు జరిగిపోయింది, జరుగుతున్నది, జరగబోయేది మూడు అని తెలిసి ఉంటారు కాబట్టి వాళ్ళు తెలుసుకోగలుగుతారు రాజుకి ఎందుకు ఈ ప్రాబ్లం వస్తూ ఉంది అని. కాబట్టి ఆ త్రికాల జ్ఞానులు ఎక్కడున్నారో వెతకడానికి కోసం వాళ్ళు బయలుదేరతారు. అప్పుడు అరణ్యంలో అనేకమైనటువంటి ఋషుల యొక్క ఆశ్రమాలన్నీ తిరుగుతారు. చివరకు త్రికాల జ్ఞాని అయినటువంటి లోమశముని ఆయన ఆశ్రమాన్ని చేరుకుంటారు. ఆయన ఎలా ఉన్నారంటే కఠోరమైనటువంటి తపస్సులో ఉన్నాడు. ఆయన దివ్యదేహం వెలుగుతో ప్రకాశిస్తూ ఉంది. ఎంతో ఆనందంగా ప్రసన్నంగా ఉన్నారు. ఆయన యొక్క వయసు బ్రహ్మ వయసుతో సమానంగా ఉందట. ఆయన ఉపవాస వ్రతంలో కూడా ఉన్నారు. ఆత్మనిగ్రహుడైనటువంటి ఆ ముని సర్వ జ్ఞాన సంపన్నుడు, అన్నీ తెలిసినవాడు అనమాట. ఆయన బ్రహ్మదేవుని యొక్క కల్పం గడిచిపోగానే ఆ ముని దేహం నుండి ఒక రోమం కింద పడుతుంది, అంటే ఒక వెంట్రుక కింద పడుతుంది అనమాట. అందుకే ఆ మునికి లోమశముని అని పేరు వచ్చింది. ఆయనకు భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ కూడా తెలుసు అన్నమాట. ఆ ముని తేజస్సు చే మోహితులైనటువంటి ఆ బ్రాహ్మణులు ఆయన చెంతకు వెళ్ళి వినయంతో నమస్కరించి చాలా గొప్పగా ఆయన గుణగణాలను కీర్తిస్తారనమాట. ఆయన సంతోషించి, మీరు ఎవరు, ఎందుకు నన్ను కీర్తిస్తున్నారు అని అడిగాడు. అందుకు బ్రాహ్మణులు బదులిస్తూ, ఓ మునివర్య, సందేహ నివృత్తి కొరకే మీ చెంతకు వచ్చినాము. మా రాజైన మహీజిత్తు సంతానం లేక బాధపడుతున్నాడు. ఆయన ప్రజలైన మమ్ము ఆయన కన్నబిడ్డల్లాగా చూసుకుంటున్నాడు. అందువలన రాజు కష్టాన్ని చూసి మేము భరించలేకపోయాము. భాగ్యవశాత్తు మేము మిమ్మల్ని దర్శించుకునేటువంటి భాగ్యం కలిగింది. మహనీయుడైనటువంటి వ్యక్తిని కేవలం దర్శన మాత్రం చేతనే సకల కష్టాలన్నీ తీరిపోయి అన్ని రకాల అభిష్టాలు నెరవేరుతాయట. కాబట్టి పుత్రహీనుడైన మా రాజుకు పుత్ర సంతానం కలిగే మార్గాన్ని తెలియజేయవలసిందిగా ప్రార్థన అనేసి వాళ్ళు ఆయన్ను విన్నవించుకుంటారు. వారి యొక్క ప్రార్థనలను విన్న లోమశముని వెంటనే ధ్యానమగ్ధుడై మహీజిత్తు యొక్క పూర్వజన్మను గురించి తెలుసుకుంటాడు అనమాట. మహీజిత్తు తన పూర్వజన్మలో ఒక వైశ్యుడు. ఆ జన్మలో అతడు ఒక పాపకార్యం చేశాడు. వ్యాపారార్థము అతడు ఒక గ్రామం నుండి వేరే గ్రామానికి వెళుతూ దారిలో దప్పిక గురవుతాడు. అది ద్వాదశి మధ్యాహ్న సమయం. అక్కడ అతనికి ఒక మంచినీళ్ళ కొలను కనపడుతుంది. దానిలో అతడు మంచినీళ్ళు తాగాలనుకుంటాడు. అప్పుడే ఒక ఆవు అప్పుడే పుట్టిన తన లేగదూడతో పాటు నీళ్లు తాగడానికి అక్కడికి వస్తుంది. కానీ ఆ వైశ్యుడు ఆ ఆవును దూరంగా తరిమివేసి తానే మంచినీళ్లు తాగుతాడు. దప్పిక కొనిన ఆవును నీళ్లు తాగకుండా ఆపినందుకు గాను అతనికి ఆ పాపం అంటుకునింది. ఆ కారణంగా ప్రస్తుత రాజజన్మలో పుత్రహీనుడైనాడు అనమాట. అది విన్నటువంటి బ్రాహ్మణులు పుణ్యముతో పాపాన్ని హరించవచ్చు కనుక రాజు యొక్క పాపము తొలగి పుత్ర సంతాన భాగ్యవంతుడయ్యేటువంటి పద్ధతిని ఉపదేశించమనేసి ఆ మునిని ప్రార్థిస్తారు. అప్పుడు లోమశముని వారితో, శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే సుప్రసిద్ధ ఏకాదశి అయినటువంటి పవిత్ర ఏకాదశిని మీరు మీ రాజు అందరూ యథావిధిగా ఆచరించండి. ఆ తరువాత ఆ ఏకాదశి వ్రతపాలన కలిగిన పుణ్యాన్ని మీరు మీ రాజుకు దారబోయండి. మీరు నా ఉపదేశాన్ని ఖచ్చితంగా పాటిస్తే మీ రాజు పుత్ర సంతాన్ని పొందుతాడు అని అన్నాడనమాట. ముని మాటలు విన్నటువంటి బ్రాహ్మణులు ఆనందించినారు, సంతోషించారు. తర్వాత తమ రాజ్యానికి తిరిగి వెళ్ళి లోమశముని చెప్పిందంతా ఆయనకు పూసగుచ్చినట్లు వివరిస్తారు. ఆ తర్వాత సరైన సమయంలో ఆ ఏకాదశి టైం రాగానే రాజు యొక్క సలహాదారులైనటువంటి బ్రాహ్మణులు ముని యొక్క ఉపదేశాన్ని గుర్తుంచుకొని రాజుతో పాటు పవిత్ర ఏకాదశిని యథావిధిగా పాటించారు. ద్వాదశి రోజు వారు తమ పుణ్యాన్ని రాజుకు దారబోశారు. ఆ పుణ్య ఫలితంగా రాణి గర్భవతి అయి అందమైన పుత్రుణ్ణి కన్నది. ధర్మరాజా, ఈ పవిత్ర ఏకాదశి పాటించేవాడు సమస్త పాపాల నుండి బయటపడి ఇహపరలోకాల్లో సుఖాన్ని పొందుతాడు. ఈ ఏకాదశి మహాత్యాన్ని వినేవాళ్ళు ఈ జన్మలో పుత్రప్రాప్తిని పొంది ఆ ఆనందాన్ని అనుభవించి తదనంతరము భగవద్ధామాన్ని కూడా చేరుకుంటారు అనేసి కృష్ణ భగవానుడు ధర్మరాజుకు వివరిస్తారనమాట. పవిత్ర ఏకాదశి వ్రత మహామహోత్సవకి జై. కాబట్టి మనం అందరం కూడా ఈ పవిత్ర ఏకాదశిని పాటిద్దాము. మనం పాటిద్దాం, అందరినీ పాటించేటట్లు చేద్దాం, మనం తరిద్దాం, అందరినీ తరింపజేద్దాం. హరే కృష్ణ. మనం ఈ ఏకాదశి వ్రతాన్ని సక్రమంగా పాటించేటువంటి ఆ భాగ్యాన్ని మనకు ప్రసాదించమనేసి గురుదేవుల్ని భగవంతుని ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పవిత్ర ఏకాదశి కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. Thank you.